ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఎందుకు పాడవుతున్నారంటే దేవుని వాక్యము ఆలకించే స్వభావం వాళ్ళ జీవితంలో లేదు. దేవుని మాట వాళ్ళ జీవితంలోకి వస్తున్నప్పుడు, దేవుని వాక్కు వాళ్ళ చెంతకు చేరుతున్నప్పుడు ఆ వాక్యాన్ని ఆలకించే హృదయము లేక, ఆ వాక్యాన్ని అంగీకరించే మనసు లేక తమ జీవితాల్లో చాలామంది పాడవుతూ ఉన్నారు. వాళ్ళకు అనుగుణముగా దేవుని వాక్యం వచ్చిందనుకోండి, హ్యాపీగా వింటారు. వాళ్ళని ఖండించే వాక్యం వాళ్ళ దగ్గరకు వస్తే చూడండి, ఏదో ఫోన్ వచ్చినట్టుగా యాక్టింగ్ చేసుకుంటూ బయటికి లేచి వెళ్ళిపోవటం, లేదా వాష్రూమ్కి అని చెప్పేసి, లేకపోతే వాటర్ తాగాలని చెప్పేసి ఏదో ఒక వంక పెట్టుకొని బయటికి వెళ్ళిపోతాం వెళ్ళిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నిజంగా వాటర్ తాగాలనో నిజంగా బయటికి వెళ్ళాలనో కాదు, కానీ వాళ్ళని ఖండించే వాక్యం వస్తుంది కాబట్టి ఎక్కడ ఎంబారసింగ్గా ఫీల్ అవ్వాల్సి వస్తుందో, ఎక్కడ చిన్నబుచ్చుకోవాల్సి వస్తుందో, ఇది నా గురి నుంచి అని చెప్పి ఎక్కడ అందరికి తెలిసిపోతుందో అని చెప్పేసి ఆ విషయాన్ని వాళ్ళు యాక్టింగ్ చేస్తూ బయటికి వెళ్ళిపోతుంటారు. మాటను నువ్వు ఆలకించాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎవరైతే దేవుని వాక్యానికి చోటిస్తారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, ఎవరైతే దేవుని యొక్క మాటకు విధేయత చూపిస్తారో, ఎవరైతే దేవుని యొక్క మాటకు తమ జీవితంలో స్థానం ఇస్తారో, దేవుడు చెప్పింది చేస్తారో, దేవుడు ఏదైతే మాట్లాడతాడో ఆ మాట్లాడిన మాట నా కోసమని చెప్పి జీవితాన్ని సరిదిద్దుకుంటారో వారి జీవితంలో శ్రమకు స్థానం ఉండదు. Praise the lord, hallelujah.